అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. గైస్, తెలంగాణ రైతులు ఎవరైతున్నారో మీ అందరైతే చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారన్నమాట రైతు బంధు గురించి. అరెకరం వాళ్ళకి పడ్డాయి, కానీ ఎకరం ఉన్న ఎకరంన్నర ఉన్న వాళ్ళకైతే మాకు పడలేదు, ఇంకా ఎప్పుడు పడతాయని చెప్పి చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా. మనందరికీ ఈ రోజుతోటైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. ఈరోజు 50 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే జమ అయితే అవుతున్నాయి అనమాట డబ్బులు. అవి ఏ సమయానికి జమ అవుతున్నాయి వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా నేనైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి, అలానే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అప్పుడు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది అనమాట. అందరికీ రైతు బంధు ఇంకా ఎవరైతే పడని రైతులు ఉన్నారో వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ముందుగా వచ్చేసి యాసంగికి సంబంధించి రైతు బంధు ఎప్పుడు పడుతుందని చెప్పడానికి మనకి revanthreddy గారు అయితే నిన్న ఒక మాట అయితే ఒకటైతే చెప్పడం జరిగిందనమాట. దాని గురించి చూద్దాం చూడండి. రైతు బంధు పరిమితులను విధించబోతుంది. ప్రస్తుతం వార్తలు సీఎం revanthreddy అయితే స్పందించాడు. అయితే ఇక్కడ ప్రస్తుతానికి రైతు బంధు సంబంధించి ఎలాంటి పరిమితం అయితే విధించలేదు. అయితే ఇక్కడ చూసుకుంటే రైతు బంధు సంబంధించి ఎటువంటి పరిమితులు అయితే విధించలేదు అని చెప్పి చెప్తున్నాడు అనమాట. దీనిపై అసెంబ్లీ బడ్జెట్లో సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటాం. అయితే రైతు బంధు ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా అంటే వీళ్ళందరి గురించి అయితే బడ్జెట్ సమావేశంలో మనకైతే మాట్లాడి అవన్నీ అయితే మేమైతే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అన్ని రాజకీయ పార్టీలు చర్చించి ప్రకటన చేస్తామని చెప్పి స్పష్టత చేశారు. అయితే మనకి ఈరోజు రేపట్లో మనకైతే సమావేశాలు అయితే ఉన్నాయన్నమాట. అందులో వచ్చేసి మాట్లాడి రైతు బంధు అతి త్వరలోనే రిలీజ్ చేయబోతున్నట్లు మనకైతే ప్రభుత్వం అయితే స్పష్టత చేసిందనమాట. దగ్గర దగ్గరగా 50 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే ఇంకా జమ కావాల్సింది అవుతుంది. 20 లక్షల మంది రైతుల ఖాతాల్లో అయితే ఆల్రెడీ అయితే జమ అయిపోయాయి అనమాట. అరెకరం ఉన్న వాళ్ళకైతే, ఈ ఎకరం పైన ఉన్న వాళ్ళకి ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా అయితే రాలేదు. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో ఒక స్పష్టత అయితే వచ్చింది అనుకుంటాను. వెయిట్ చేద్దాం ఇంకెన్ని రోజులు పడుతుందో రైతు బంధు గురించి. ఒకవేళ ముందుగానే ఎటువంటి అప్డేట్స్ వచ్చినా నేను వీడియో చేసి మీకు అందిస్తాను అనమాట. ఓకే, అర్థమైనట్టయితే లైక్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.